ఏం రికార్డు ఇది?
Sir.
ఏం రికార్డు ఇది?
MLSC.
అది ఏమేమి, ఏం రాసావు రికార్డు?
సర్చ్ ఇంజన్స్ గురించి, CDS, ISS
ఏమైనా తెలుసా?
తెలుసు.
మీ ల్యాబ్లో సిడిఎస్ఐఎస్ ఉందా? ల్యాబ్లో సిడిఎస్ ఐఎస్ఐఎస్ సాఫ్ట్వేర్ ఉందా?
సార్? లేదు సార్.
థియరిటికల్గా చెప్తున్నావా? థియరిటికల్ లేకుంటే నేర్చుకోవాలి. నీకు ఇష్టమైన పేపర్ పేరు చెప్పు.
నాకు ఇష్టమైన పేపర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రాక్టికల్ అని చేసినాం సార్, క్యాటలాగ్.
IT practicals అంటే
ప్రాక్టికల్ అంటే
కంప్యూటర్ నాలెడ్జ్ ఏదైనా ఉందా?
ఉంది సార్.
ఏముంది?
ఎంఎస్ ఆఫీస్ ఉంది.
ఎంఎస్ ఆఫీస్లో ఏమేమి నేర్చుకున్నావా?
మామూలుగా ఫోటో ఎడిటింగ్ కానీ, పెయింటింగ్ కానీ.
ఎంఎస్ ఆఫీస్లో 4 కాంపోనెంట్స్ ఉంటాయి తెలుసా? రవి, సంతకం పెట్టాలా ఎగ్జామ్? ఏం పేరు పని పేరు?
Gangadhar sir, my name is Gangadhar.
Gangadhar. ఒక్క నిమిషం చెప్పు నీ గురించి.
స్పీడ్ స్పీడ్ చెప్పాలా? నీ గురించి చెప్పాను చెప్పు.
Good evening, sir. Today I will discuss about the. Thank you for giving opportunity.
నీ గురించి చెప్పు.
My name is Gangadhar. My father name is Appalappa. My mother name is Gangadevi. My father is farmer. My younger brother.
ఎక్కడన్నా ఇంటర్వ్యూ పోతే ఫస్ట్ క్వశ్చన్ ఏంది? Let is introduce yourself అని అడుగుతారు. నీ గురించి, ఏ ఊరు, నీ ఎక్కడి నుంచి వచ్చావు, ఏమి చదువుకున్నావు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది చెప్పాలి. నేర్చుకోవాలి. నేర్చుకొని చెప్ప. ఫండమెంటల్స్ కానీ తెలియకపోతే మీరు ఎంత నేర్చుకున్నా మీకు మీ ఎస్సీను ఎస్కే 70% ఇచ్చినా 80% ఇచ్చినా లాభాలే. ఫస్ట్ ఇంకా 1 year ఉంది కదా, దృష్టి పెట్టి కొంచెం ఫండమెంటల్స్ నేర్చుకోండి. ఓకేనా?
Vice Chancellor. So in this regard, I heartfully inviting Professor Doraiswamy Garu to give his valuable lecture. Thank you, sir.
ఆయన పవన్ కళ్యాణ్ ఒక డైలాగ్ ఉంది కదా, ఆయన గడ్డం గీసుకుంటాడు, నేను గడ్డం గీతాను, సేమ్ సేమ్ అన్నట్టుగా. ఆయన ఇక్కడ చదివాడు, నేను అక్కడ చదివాను.
లేదు, ఫస్ట్ సీట్ ఇక్కడ
ఏఎస్ఐపి లీడర్ అయినా పోస్ట్ ఆఫీస్ వాడిని పట్టుకొని నా కాల్ లెటర్ రాకుండా ఆపింది. సో మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వచ్చి, నేను యాక్చువల్గా సెకండ్ ర్యాంక్ ఇక్కడ జాయిన్ అయిన ఎంఎల్ఎస్సి, అక్కడ థర్డ్ ర్యాంక్, మళ్ళీ నేను ఫోర్త్ ర్యాంక్లోకి వచ్చా ఎస్వీలో. Of designation and irrespective of the salary, డెఫినెట్లీగా library science course చదివిన ప్రతి ఒక్కరికి వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను అనంతపూర్లో చదువుతున్నా, నాకు ఇక్కడే కావాలి ఉద్యోగం అంటే రాదు. నేను ఉద్యోగం ఎక్కడైనా చేయగలను అనుకుంటే భారతదేశంలో లైబ్రరీ సైన్స్ పోస్టులు అన్నీ అట్లే ఉన్నాయి. అది ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, సెమీ గవర్నమెంట్ కావచ్చు, public library, special library, R&D institutions. And more important another thing is, మా దగ్గర బీటెక్, ఎంటెక్, పిహెచ్డి చేసిన వాళ్ళకి మేము ఇచ్చేది 23,000. లైబ్రరీ సైన్స్ చదివితే మీరు బెంగళూరు పక్కన డిఆర్టీసీకో లేదా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్కి వెళ్తే స్టార్టింగే 30,000 ఇస్తారు. అది లైబ్రరీ సైన్స్ ఉన్న గొప్పతనం. అందుకని చాలామంది చిన్న చూపు, అంటే లైబ్రరీ సైన్సా, ఏదో పబ్లిక్ లైబ్రరీలోనో లేదా లైబ్రరీలో ఏం పని పాట లేదు కదా, ఊరికే కూర్చుండేది, బుక్కులు కాపలా కదా. ఆ కాలం పోయిందండి. బుక్కులు కాపలా ఉండే అనేది పోయింది, ఎక్కడ ఎప్పుడో ఉన్నది పబ్లిక్ లైబ్రరీస్లో. నాలెడ్జ్ ఉండి అంతో ఎంతో కంప్యూటర్ ఆపరేట్ చేయగలిగితే లైబ్రరీ సైన్స్కు ఉన్నంత తిరుగులేని జాబ్స్ లైబ్రరీ ప్రొఫెషనల్స్ ఉన్నాయి. అది ఒకటి గుర్తుపెట్టుకొని మీరు నిజంగా ఇంతకుముందు వేరే ఉద్దేశంతో జాయిన్ అయినా మీరు అది చదివి, అంటే స్కిల్ ఉండాలి. This is a professional course, not ordinary course. This MLSc equivalent to engineering and medical professionals like that. అలాంటి equal professional course, not ordinary conventional course. ఇదేం కన్వెన్షనల్ కోర్స్ కాదు. నాకు వచ్చు అంటే నీకు ఏమొచ్చు అంటారు. ప్రాక్టికల్గా, థియరిటికల్గా అది వేరే క్లాసిఫికేషన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇటు వచ్చు వచ్చు అంటే నువ్వు చెయ్యి, కేటలాగింగ్ వచ్చు అంటే చెయ్యి. అది ఇప్పుడు పోయినా ఆ కేటలాగ్ పోయినా ఆన్లైన్ కేటలాగ్ వచ్చినా అవి కూడా సర్చ్ చేయాలి. అండ్ అనదర్ థింగ్, మన లైబ్రరీ ప్రొఫెషనల్స్ తెలిసినంత టెక్నిక్స్ ఇంకెవరికి తెలియదు. మీరు పిహెచ్డి థీసిస్ తీసుకోండి, చిన్న ఎగ్జాంపుల్ బిబ్లియోగ్రఫీ చూస్తే మిగతా థీసిస్ బిబ్లియోగ్రఫీకి మన లైబ్రరీ సైన్స్ చదివిన బిబ్లియోగ్రఫీ చూడండి, చాలా తేడా ఉంటుంది. వాళ్ళ బిబ్లియోగ్రఫీ 100 వేస్తే 100 రకాలు ఉంటాయి, మనది ఒకే స్టాండర్డ్ ఫార్మాట్. ఆ స్టాండర్డ్ ఫార్మాట్స్ అనేది లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్స్ తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. అలాంటి టెక్నిక్స్ ఉన్నాయి. And more important, now there is no physical forms. ఉన్న రాను రాను ఫిజికల్ ఫార్మ్స్ పోతున్నాయి కాబట్టి అట్లని చెప్పి టెక్నిక్స్ ఏం తగ్గలేదు. కంపల్సరీగా మీరు టెక్నిక్స్ చేయాలి. Either it is online or offline material, techniques ఏమైపోవాలి. కంపల్సరీగా లైబ్రరీ అని చదువుకున్న వ్యక్తి ఈ టెక్నిక్స్ నేర్చుకోవాలి. లైబ్రరీ టెక్నిక్స్ ఏదో సాఫ్ట్, మనమేమి ప్రోగ్రామ్ రాయని అవసరం లేదు, రాసిన ప్రోగ్రామ్స్ని మనం తెలుసుకోగలిగితే చాలు. ఎలా యూటిలైజ్ చేయాలి, ఎలా కేటలాగ్ని డౌన్లోడ్ చేయాలి, ఎలా టెక్నిక్స్ చేయాలి, ఎలా రిట్రీవ్ చేయాలి, ఒకళ్ళు కావాలన్నా ఆ డాక్యుమెంట్ని రిట్రీవ్ చేసే టెక్నిక్స్ ఉంటాయి. Using line operators. ఈ ఎంఎల్ఎస్సి పూర్తి చేసేటప్పుడు కొంత అనాలిసిస్ వస్తే మీకు Sub divisions of individual literatures, author పేర్లన్నీ అక్కడ ఉంటాయి. ఇండివిజువల్ లాంగ్వేజెస్, అదేవిధంగా real ethnic, rational ethnic groups, languages, persons, అట్లా ప్రతి టేబుల్ని ఏడు భాగాలుగా, ప్రతి ఒక్క డివిజన్ ఏడు భాగాలుగా టేబుల్తో కో ఎక్స్టెన్షన్ ఉందని కూడా మీకు ఎన్ఈఆర్ అంటే ఈజీగా ఐడెంటిఫై చేయడం కోసమే జీవీడి స్వామి మెల్విల్ డీవీ గారు చెప్పారు. Another thing is form division. Form divisions అంటే the book is written or produced in the various forms in the various points of view. The system putting to the points used through the notation. For example, philosophy and theory. Introduction to philosophy, theory of
Head of the department.
ఇటు వెళ్ళండి మేడం.
అప్పుడు వచ్చింది అమ్మాయి రమ్మ అమ్మ చూసిన. ఓకే. ఓకే. రండి రండి.
Thank you.
రండమ్మా, రండి మీరు.
లైబ్రరీ సైన్స్ డిపార్ట్మెంట్ చాలా కోఆపరేటివ్. అసలు జేడీ గారితో మాట్లాడి క్లియర్ చేస్తున్నాడు. చాలా సంతోషం.
మాట్లాడాలని చెప్పినాం.
Thank you.
Rajakrishna గారు అది వాళ్ళ మామ రాదు కాదా?
మామూలుగా చాలా బాగా.
ఇది ఫోటోస్ బాగా మామ అల్లున్నది.
Thank you madam. నేను అప్పుడు ఒకసారి అక్కడ చూశాను మన మీటింగ్లో.
రండి రండి.
నమస్తే.
రండి దేవా, రండి సురేష్, రండి రండి.
ఇక్కడే పిల్లలకు ఎర్న్ బై లర్న్ అనేది ఉంది.
నేనే సపోర్ట్ లేదు.
Support, technical support.
ఇప్పుడు ఈ ఎమ్మెల్యే చెప్తారు ఎవరైనా
టెక్నికల్
Recommendation.
రెక్టారు రికమెండ్ చేసి వీధి దగ్గరికి పోవాల్సిందే కదా మళ్ళా.
Recommendations ఉంటాయి.
Recommendation is
okay, recommendation ఉంటాయి.
అంటే but చిన్న చిన్నవి అవుతాయి. ఇంకోటి కూడా ఏంటంటే పిల్లలకు కూడా మీకు
యూనివర్సిటీకి మంచి పేరు రావాలన్నా, యూనివర్సిటీ బాగా
బ్యాక్వర్డ్ బయటికి సెక్షన్ ఉందా? బయట చేస్తారా?
ఓకే సార్. అంటే 3 ఇయర్స్ నుంచి స్టాఫ్ లేరు. అంతకుముందు జరిగేది 3 ఇయర్స్ నుంచి లేదు సార్.
టెక్నికల్ పీసీ
బాగుంది సార్. ఏమంటే నోటిఫికేషన్ తక్కువ
ఈ మధ్య బాగా రాస్తాను. డిఎస్సి
DSC
police
DSC
DSC బాగా
పోలీస్ వచ్చి దాదాపు 80 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు సార్.
40 48 వచ్చాయి సార్ జాబ్.
అదే competitive spirit ఎక్కువలే.
DSC constable.
బయట కూడా కుర్చీలు వేసుకుని చదువుతారు. ఈ స్పిరిట్ ఇప్పుడు ఎస్వీకి వచ్చింది. బాగా ఎస్వీలో ఫుల్గా ఉంది.
కానిస్టేబుల్స్ 80 మెంబర్స్, టీచర్స్ దాదాపు 100 ప్లస్.
ఈ మీకు క్లోజ్ చేసి చదువు రీడింగ్ మోడ్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది?
బయట ఉంది సార్.
బయట వాళ్ళు ఓన్ మెటీరియల్స్ ఇస్తారు, వాళ్ళే. సో అదొక గుడ్
జిరాక్స్.
వచ్చేస్తున్నా.
అది కూడా ప్రాబ్లం.
బాగానే కనిపిస్తున్నాను అలా అంటాను. ఒంటి గంటకు వచ్చిందంటే బాగుంది.
సార్ మనం అందరికీ నమస్కారం. నా పేరు దొరస్వామి, ద్రావిడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇన్ఛార్జ్ని. ఈరోజు శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీకి నేను రెగ్యులర్గా ఎవ్రీ అకాడమిక్ ఇయర్ ఇచ్చేవాడిని, ఎగ్జామినర్గా, అది వైవాలకి ఇట్లా వచ్చేవాడిని. నేను 2024 జూలైలో వైస్ ఛాన్సలర్గా ద్రావిడ విశ్వవిద్యాలయంలో ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ డిపార్ట్మెంట్కు మొట్టమొదటిసారిగా ఒక లైబ్రరీ సైన్స్ స్టూడెంట్స్కి లైబ్రరీ సైన్స్లో లేటెస్ట్ ట్రెండ్స్ పైన ఒక గెస్ట్ లెక్చరర్ ఇవ్వడానికి ఈ యూనివర్సిటీకి రావడం జరిగింది. అదేవిధంగా పిల్లలు ఎమ్ఎల్ఏసి వాళ్ళకు డిజర్టేషన్స్ వైవా జరపడానికి. ఆ సందర్భంగా యూనివర్సిటీలో ఈరోజు మన వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ అనిత గారిని, రిజిస్ట్రార్ రమేష్ గారిని, రెక్టర్ వెంకటనాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. సో నేను ఇంత వచ్చిన 1.5 ఇయర్ అయింది యూనివర్సిటీకి వచ్చి. అప్పుడు వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి యూనివర్సిటీలో నాకు చాలా మార్పు కనపడింది. మొట్టమొదటిగా మార్పు కనపడింది ఏంటంటే, ఈరోజు క్లాస్ లెక్చర్ ఇచ్చేటప్పుడు పిల్లలు చాలామంది రెగ్యులర్గా అటెండ్ అయ్యి క్లాస్కి రావడం ఒకటి గమనించాను. అదేవిధంగా ఈ అఫీషియల్స్ని కలిసేటప్పుడు యూనివర్సిటీలో వాతావరణం చాలా మార్పు కనిపించింది. అదేవిధంగా ఇద్దరు ముగ్గురిని అడిగినాను, ప్రీవియస్ దానికి ఇప్పటికి ఏంటంటే చాలా ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళంతా, సార్ ఇప్పుడు వాతావరణం అంతా అనుకూలంగా మేము పని చేసుకునే వాతావరణం ఎక్కడుంది, ఉన్న అడ్మినిస్ట్రేషన్ చక్కగా చేసుకోబోతుంది, మాకేమి ఇబ్బంది లేదన్నట్టుగా వాతావరణం కనపడింది. సో అది మంచి శుభ పరిణామమే. ఆ విధంగా యూనివర్సిటీ అభివృద్ధి చెందుతూ ఉంది కాబట్టి సో ఇదే విధంగా ఇంకా మంచి మంచిగా పనులు చేసి మంచి అభివృద్ధి చేసి పిల్లలకి ఏదైతే బాగా ఉపయోగపడేదో వాళ్ళను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్ కానీ అదే పిల్లల్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఎక్కువగా మాట్లాడమని చెప్పి అఫీషియల్స్ నేను కూడా ఊరికే డిస్కస్ చేయడం జరిగింది. ఆ విధంగా ఈరోజు శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీకి ఆ పర్పస్ కోసం నేను విజిట్ చేయడం జరిగింది. Thank you.